శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. అక్టోబర్ నెలలో 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు సింహరాశి వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే, గోచార స్థితిలో గ్రహస్థితి కర్కాటకంలో ఉన్నటువంటి కర్కాటకంలోకి గురుడు 18వ తేదీన కర్కాటకంలో ప్రవేశించడం మిథునం నుంచి, అలాగే మీనంలో శని, కుంభంలో రాహువు, కేతువు సింహంలోను, శుక్రుడు సింహంలోంచి కన్యలోకి 9వ తేదీన ఉదయం 10:49 ప్రవేశించడం, అలాగే బుధుడు 2వ తేదీన తులలోకి ప్రవేశించడం, కుజుడు 27వ తేదీన వృశ్చికంలోకి ప్రవేశించడం, శుక్రుడు 9వ తేదీన కన్యలో ప్రవేశించడం. ఈ విధంగా ఉన్న స్థితిలో ఈ సింహరాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, మొదటి 2 వారాలు కూడా కొంత అననుకూలత ఏర్పడేటువంటి పరిస్థితి. 17, 18 తేదీకి వచ్చేటప్పటికీ ప్రభుత్వానికి నుంచి మీకు రావాల్సినటువంటి సొమ్ములు ఏవైతే ఉన్నాయో, మీరు అప్లై చేసుకున్నటువంటి లోన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్వరంగా మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సమాజంలో కొంత గౌరవ ప్రతిపత్తులు పొందేటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే చిన్న చిన్న విషయాల్లో పట్టింపుల వల్ల కొన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి మాసాంతంలో 27, 28 తేదీల్లో కనబడుతోంది. అలాగే ప్రారంభంలో మొదటి వారంలో అనుకూలతగా ఉన్నప్పటికీ కూడా 2, 3, 4 వారాలు కొంత ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కానీ, విద్యార్థుల విషయంలో కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. వాళ్ళు అనుకున్నటువంటి పరీక్షలు ఉత్తీర్ణత చెందలేనటువంటి పరిస్థితి, ఎంతో శ్రమిస్తే కానీ ఎదరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా కొంత అప్పు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. 18వ తారీఖు దాటిన తర్వాత మీరు వద్దనుకున్నప్పటికీ కూడా తప్పని పరిస్థితుల్లో మీకు ఉన్నటువంటి పరిస్థితుల్లో అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. సంసారానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఖర్చులు ఎక్కువగా అవుతాయి. అలాగే ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరం పడుతోంది. మొదటి వారంలో ఉండేటువంటి శిరోబాధ ఏదైతే ఉందో అది 2-3 వారాలకి మెల్లిగా తగ్గి అనుకూలమైనటువంటి ఆరోగ్య స్థితి ఏర్పడేటువంటి పరిస్థితి. మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడంతో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క ప్రదక్షిణాలు చేయడం, దత్తాత్రేయ స్వామి 11 ప్రదక్షిణాలు చేయడం, దత్తాత్రేయ అర్చన చేయడం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.